మాట్లాడించారు అని అనుకుంటే ఏదన్నా అనుకున్నాడా అయిపోయింది.
అయిపోయింది. అవును, ఆ విషయం అయితే కరెక్టే.
ఇప్పుడు 90 కోట్లు వస్తుందండి. ఇప్పుడు మీరు అన్నారు కనబడలేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆర్ఎస్ రోడ్డు అయ్యింది అనుకోండి, సెంట్రల్ లైట్ అద్భుతంగా 70 ఫీట్ అయ్యి రోడ్డు బాగా అయిపోయి సెంట్రల్ లైటింగ్ కనబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో 3-4 రోడ్లు చేస్తాం.
హ్మ్.
ఈ 90 కోట్ల రూపాయలతోటి పట్టణంలో అన్ని వాళ్ళు దాదాపు రోడ్డు, డ్రైనేజు, సెంట్రల్ లైట్ ఇవన్నీ జరుగుతాయి అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అభివృద్ధి ఇప్పుడు ఈ ఇయర్లోనే కదా స్టార్ట్ అయింది.
అవునవును.
ఇంకా ఇయర్ 1 ఇయర్లో ఆ 5 ఇయర్స్ అది చేస్తే ఈ 1 ఇయర్లో ఆల్రెడీ మనకు 90 కోట్లకు ప్రాజెక్ట్ ఉంది, 120 కోట్ల ప్రాజెక్ట్ ఉంది, రోడ్డు వైండింగ్ ఉంది, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు ఎందుకు స్టేడియం మన వచ్చారు కలెక్టర్ గారు, ఇక్కడ ఎదురు కనబడుతుంది చూడండి నాకు స్టేడియం 2 కోట్ల రూపాయలు దాదాపు ఇండోర్ స్టేడియంకి.
అవును. హ్మ్. అయ్యో! కరెక్టే అండి. ఇప్పుడు ఇది శిథిలావస్థలో ఈ స్టేడియం ఉంది. దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. అది ఏదో స్టేడియం కడుతున్నారు, అది సగంలో ఆపేశారు.
సగంలే కాదండి, కలెక్టర్ గారు ఇప్పుడు 2 కోట్ల రూపాయలు దాన్ని నిధులు మంజూరై షాప్ నుంచి ఇప్పుడు కలెక్టర్ గారు దాన్ని మన పర్చేస్ చేశారు.
మరి ఇది స్టార్ట్ చేస్తున్నారా? హ్మ్.
మన మూడో శనివారం నాడు స్వచ్ఛ భారత్ వచ్చినప్పుడు ఆ కాంట్రాక్ట్ కూడా చెప్పారు.
ఓకే.
మేము మాట్లాడాము కదా కలెక్టర్ గారు, మేము మాట్లాడి ఈ 15 డేస్లో మొదలు పెడతాడు.
హ్మ్.
ఇండోర్ స్టేడియం అద్భుతంగా తయారవుతుంది.
కరెక్ట్.
అంతే శానిటేషన్ చూడండి, అప్పుడు ఎలా ఉండేది గ్రౌండ్, ఇవాళ ఎలా గ్రౌండ్ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
శానిటేషన్ ఇవాళ గాడిలో పడిందండి.
ఓకే.
గతంలో పోల్చుకుంటే మీరు ఎక్కడైనా వెళ్దాం రండి, శానిటేషన్ బ్రహ్మాండంగా అప్పటికిప్పటికి మెరుగుపడింది.
హ్మ్. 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 ఓకే.
ఆయన ఎక్కడున్నా చూస్తూ ఉంటాడు, ఫలాంత అవసరం లేదు, అక్కడ ఎందుకు చేయలేదు, ఇక్కడ మంచి ఆలోచన చేస్తున్నాడు ఆయన.
హ్మ్. ఆహా! హుహు.
ఇంకా ఏం చేయాలి, better how to improve better Hindupur ఏం కావాలా.
ఇంకా మానిటర్ చేస్తూనే ఉంటున్నారు సార్. ఓకే. కరెక్ట్ అండి. ఇప్పుడు ఇంకొకటి కలెక్టర్ గారు గురించి చెప్పారు కాబట్టి, మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు మీరు హిందూపురాన్ని శుద్ధమైన హిందూపురంగా మంచి శానిటేషన్గా చూడాలి, at the same time plastic కవర్లని ban చేయాలి, వాడకూడదు అని స్టేట్మెంట్ ఇచ్చిన మీరు దాని నివారణకి లేదంటే ఆ ప్లాస్టిక్ని అంతరించడానికి మీరేం చేశారు? ఇప్పటికీ కూడా మీకు తెలియదా అదే <clears throat> పెద్ద మసీద్ ఏరియాలో ఎంతోమంది ప్లాస్టిక్ కవర్లు ఇప్పటికీ అమ్ముతున్నారని తెలియదా? ప్లాస్టిక్ కవర్స్ జరుగుతున్నాయని తెలియదా?
ఇప్పుడు గత శనివారం వచ్చారు.
హ్మ్.
గత శనివారము అది ప్రాజెక్ట్ మనకు స్టేట్ వైడ్ ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్.
ఈసారి ప్లాస్టిక్ పైన యుద్ధం చేసామని కమిషనర్ గారు మేము మాట్లాడినాం.
హ్మ్.
పండగ ఉంది, రెండు పండుగలు, రెండు మేజర్ పండుగలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ప్రజలు ఈ రెండు పండుగలు కూడా చాలా హిందూ ముస్లిం సంబంధించినవి.
హ్మ్.
సడన్గా ప్లాస్టిక్ బంద్ చేయాలనుకుంటే ప్రికాషన్స్ మనం తీసుకోవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఈరోజు రేపు నుంచి ప్లాస్టిక్ మేము నిరోధిస్తాము అని చెప్పేసి ప్రజలు బజార్లోకి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ తీసుకోకుండా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మేము అనుకున్నాం 3వ తారీఖు పండుగలు ఉన్నాయి.
హ్మ్.
ఈ పండుగలు పోయిన తర్వాత ఎవరైతే ప్లాస్టిక్ ఫస్ట్ సేల్ చేస్తారో, హోల్సేల్ సేల్ ఎవరైతే చేస్తున్నారో ఆ ప్లాస్టిక్ సేల్ చేసే వాళ్ళని ఫస్ట్ బంద్ చేయమంటాం.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ప్రజలతో ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసాం. దీనికి సంబంధించి టీమ్స్ ఉన్నాయండి.
హ్మ్.
ప్రతి వార్డులో శానిటేషన్ సెక్రటరీస్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
శానిటేషన్ సెక్రటరీ, మా మెప్మా ఆర్పి శానిటేషన్ వర్కర్స్ రోజు ఒక వీధికి వెళ్ళి మా పలానా రోజు నుంచి ప్లాస్టిక్ పూర్తి నిషేధం అవుతుంది, మీరు చెత్త పుష్కాళ్ళకి వల్ల బయట కాలువలో వేయకూడదు, ప్లాస్టిక్ నిషేధం ఉంటుంది, మీరు పాలిథీన్ బ్యాగ్స్ వాడుకోవాలా, బుట్టలు వాడుకోవాలా, మళ్ళా రేపు నాడు మీకు ప్లాస్టిక్ దొరకదు, కవర్స్ దొరకవు, ఇబ్బంది పడదండి, మీరు ఇప్పటి నుంచే అలవాటు పడండి ప్రజలకు చెప్పాలా. ప్రజలకు చెప్పి ప్రజల్లో అవేర్నెస్ కల్పించి అక్కడ ప్లాస్టిక్ సరఫరా కవర్లు ఉంటాయి కదండి, ప్రజలకు కవర్ ఇస్తారు.
ఇప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా బయోడిగ్రేడబుల్ కవర్స్ అని మార్కెట్లోకి కొత్తగా వచ్చాయి.
వచ్చారు వాళ్ళు కూడా, కంపెనీ వాళ్ళతో మనం మాట్లాడినాము, అతి తక్కువతో ఏ రకమైన ఇవ్వచ్చు, పేపర్ బ్యాగ్స్ కావచ్చు, పాలిథీన్ బ్యాగ్స్ కావచ్చు, వచ్చారు కవర్స్. అది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తూ ఉంది, తక్కువ రేటుతో తక్కువ ఖర్చుతో ప్రజలకు మనం ఉచితంగా బ్యాగ్స్ కానీ అవన్నీ ఎలా ఇవ్వాలా అనే విధంగా ఆలోచన చేస్తూ ఉంది. ఇది ప్లాస్టిక్ పని అది నిరంతరం చేసినా ఉంటుంది, చెత్తలాగా ఇది కూడా.
అవును అవును,
పొద్దున ఈరోజు చెత్త అయి ఉంది, తొలగిస్తే సాయంత్రం మళ్ళీ చెత్త పడుతుంది.
ఓకే,
అది నిత్య ప్రక్రియ కదా, దాన్ని చేస్తూనే ఉండాలి అంతే.
అవునవును. ఇంకోటండి, హిందూపూర్లో ఇప్పటికి కూడా కొన్ని వార్డుల్లో ప్రధానంగా ఉన్నటువంటిది నీటి సమస్య, ఇది మీ దృష్టికి వచ్చిందా?
వస్తున్నాయి, ఉన్నాయి.
రెండోది కరెక్ట్ అండి, ఇంకా కొన్ని వార్డుల్లో ఇంకా చెత్త వేయడానికి సరైనటువంటి సదుపాయాలు లేని ఏరియాలు ఇంకా ఉన్నాయి హిందూపూర్లో, మీకు ఇది తెలుసా? మీకు ఉన్నాయి, నేను చూపిస్తాను.
నీళ్ళు సమస్య కొన్ని వాళ్ళు ఉన్నాయి,
ఇప్పటికి కూడా చెత్త వేయాలంటే సరైనటువంటి తొట్టీస్ అంటారు కదా, అలాంటివి లేవు. లేదంటే డస్ట్ పారేసేకి.
అవి లేకుండా చేయాలనేది, ఎందుకంటే అవి ఉండడం వల్లనే సమస్య అండి. ఈ బిన్స్ ఉండకూడదు, వితౌట్ బిన్ సిటీ మనం చేయాలంట, బిన్ లేని సిటీ. ఎందుకంటే ఆ బిన్ ఉంటుంది, గాలికి ఏదో కుక్క వస్తుంది, దబ్బుతుంది, పడిపోతుంది, ఎవరు చూడరు, అది చెత్త రోడ్లోకి వస్తుంది, అది ఇంకో వెహికల్ పోతుంది.
అవును.
ఈ చెత్త బిన్లో కింద ముందే చెత్త సేకరణకి సంబంధించిన పుష్కాలు ఇస్తే పుష్కాల నుంచి ట్రాక్టర్, ట్రాక్టర్ నుంచి యాడికి వెళ్ళిపోతుంది.
ఓకే, సో మీరు దీనిపైన
ఆ బిన్స్ లేని విధంగా తయారు చేయాలని చెత్త పుష్కార్డ్స్ విధానం తీసుకొచ్చింది.
ఓకే, సో మీరు దీనిపైన వర్క్ చేస్తున్నారు మరి, ఈ విధంగా మీరు వర్క్ చేస్తున్నారు మళ్ళీ
ఈ పుష్కాల్లో చేస్తున్నాం, అది ప్రాసెస్ మొదలైనవి.
మొదలైంది.
ఇప్పుడు బిన్స్ కూడా సప్లై చేస్తున్నాం, వార్డు వైజ్ పుష్కార్డ్ సప్లై చేస్తున్నాం, ట్రాక్టర్స్ని పెంచాలని ప్రయత్నం చేస్తున్నాం. బాలయ్య వారు వస్తే ఇంకో దానికోసం బడ్జెట్ అలాకేట్ చేసుకునేసి పూర్తి స్థాయిలో నిదానంగా బిన్లు ఎక్కడా లేకుండా డైరెక్ట్ ప్రజల్లో కూడా అవగాహన చెత్త సేకరణ కోసం చేసే ప్రయత్నాలు చేస్తున్నాం.
ఓకే ఓకే, thank you అండి. ఇప్పుడు హిందూపురంలో మీరు వచ్చి 3 నెలలు అయింది, ఇంకా అనుకోకూడదని ఇంకొక 1 month, sorry 1 month
3 నెలలు కూడా కదా, 1 month, 1.5 month అయింది.
సంవత్సరం ఉండొచ్చు ఇది ఇంకా 1 year.
ఉండొచ్చు, మార్చ్ 1 year పక్క.
Okay. ఈ 1 ఇయర్లో హిందూపురంలో ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మేము చూడొచ్చు?
హిందూపూర్లో నేను అనుకున్నాను ప్రధానంగా రోడ్డు వెడల్పు చేయాలా, RS road first target Balayya Babu గారు ఆశిస్తూ ఫస్ట్ ఆర్ఎస్ రోడ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో 2-3 రోడ్డు చిన్న మార్కెట్ నుంచి వాల్మీకి సర్కిల్ వరకు ఒకటి, డిఎల్ రోడ్డు కానీ ఎంఎఫ్ రోడ్డు కానీ కొన్ని రోడ్లు ప్రధానంగా అనుకున్నాం.
ఓకే.
ఇరుకైన రోడ్లు ప్రజలకు ఇబ్బంది కలిగేసి ఆ రోడ్లు టార్గెట్ పెట్టుకునేసి ఆ రోడ్ వైండింగ్ చేసి రోడ్డు వైండింగ్తో పాటు రోడ్డు కొత్త రోడ్డు వేయాలనే ఆలోచనతో మనకి ఇప్పుడు 90 కోట్లు ఒకటి ప్రాజెక్ట్ ఉంది.
అవును. అవునండి.
దీని తర్వాత బాలయ్య గారు ఇంకోసారి ఆలోచన చేస్తుంటాడు, ఆయన ఊరికే ఉండడు, ఈ 90 అయిపోతే ఏం చేయాల నెక్స్ట్ అట్లాగే చేస్తాడని ఆలోచన ఉంది, చేస్తాడు కూడా.
ఓకే.
నేను ఈ 1 ఇయర్లో బాలయ్య బాబు గారు ఆశీస్సుల వల్ల మనకు ఒక 120 కోట్ల రూపాయల వాటర్కి వస్తుంది. వాటర్ అయితే సఫిషియెంట్గా ఇచ్చే ప్రక్రమ చేస్తాం. ఇంకా కొన్ని కొన్ని వార్డులో రాలేదు, మీరు అన్నట్లు కొన్ని కొన్ని వార్డులు ఎక్స్టెన్షన్ ఏరియాలో మంచినీళ్ళు గొల్లపల్లి రిజర్వాయర్స్ కొన్ని వార్డులు రాలే.
అవును.
ఈ 120 కోట్లతోటి పూర్తి స్థాయిలో వాటర్ మనకు 3 days once కానీ 2 by 2 days once కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ 90 కోట్లతో అన్ని వార్డులో రోడ్లు, కాలువల నిర్మాణము, లైటింగ్ అని అయిపోతాయి.
ఓకే. ఓకే.
ఇంకా బాలయ్య గారు ఆశీస్సులతో ఈ ఆర్ఎస్ రోడ్డుతో పాటు ఇంకొక 3-4 రోడ్లు మనం రైట్ వైండింగ్ పెట్టుకునేసి అక్కడ చేస్తే కూడా సుందరీకరణ చేసే అవకాశం.
దాంతోపాటు పార్కులు చూడండి, వాకింగ్ ట్రాక్ ఎస్పెషల్లీ ఇప్పటికీ చెప్తున్నా కదండి, కరెక్ట్ క్రికెట్ ఆడాలంటే సరైన గ్రౌండ్ లేదు, మనకి ఇండోర్ స్టేడియం లేవు, ఇవన్నీ ఉన్నాయి.
పార్కులు మళ్ళీ సపరేట్ అండి.
ఇవి దీనిపైన కూడా మీరు దయచేసి కాన్సన్ట్రేట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఓకేనండి. ఇప్పుడు హిందూపూర్ ప్రజా సమస్యలు మీ వరకు వస్తున్నాయా, లేదంటే ఒక సామాన్య ప్రజలు తన ఉన్నటువంటి వాటిలో ఉన్నటువంటి సమస్యలు తీసుకురావాలంటే ఎలా?
మాకు మున్సిపల్ కౌన్సిలర్స్ ఉన్నారండి, వాళ్ళ దగ్గర సమస్యలు కొన్ని వస్తుంటాయి, సచివాలయం నుంచి కొన్ని సమస్యలు వస్తుంటాయి. కొందరు డైరెక్ట్గా నాకు వినతులు అందిస్తారు, నేను దాన్ని డైరెక్ట్గా అటెండ్ అవుతాను.
ఓకే.
కానీ ఫోన్ కాల్స్ వస్తాయి, పలానా ఒక 2-3 సార్లు ఫోన్ కాల్స్ వస్తే దాన్ని గ్రీవెన్స్ బట్టి మా అధికారికి చెప్పడము, ఆ శానిటరీ సెక్రటరీ చెప్పడము చేస్తుంటాను. ఒకవేళ అది సీరియస్ అయితే కన్నా కమిషనర్ గారు పిలుచుకొని నేనే డైరెక్ట్గా వెళ్తాను.
ఓకే. సో ప్రజా సమస్యలన్నీ
సందర్భాన్ని బట్టి మనం వెళ్ళాల్సి వస్తుంది.
సో ప్రజా సమస్యలు అనేవి మీ వరకు చేరుతున్నాయి.
ఖచ్చితంగా జరుగుతుంది. మేము కూడా పర్చేస్ చేస్తున్నాం డైలీ.
ఓకే.
ఈ సచివాలయ సిబ్బంది కూడా ఉంటారు, సెక్రటరీస్, వాళ్ళతో కూడా అడుగుతున్నాము. తర్వాత డైలీ మాకు మాస్టర్ ఉంటుంది, లైటింగ్ అయినా మాకు రిపోర్ట్ చేయాలి, ఈరోజు ఎన్ని వాళ్ళ లైటింగ్ కంప్లైంట్ ఉన్నాయి, ఎన్ని చేస్తున్నారని ఒకటి లైటింగ్. తర్వాత శానిటేషన్ గ్యాంగ్ వర్క్స్ ఎక్కడ పెట్టినారు, మరి ఎక్కడ శానిటేషన్ వర్క్స్ ప్రాబ్లం ఎక్కడుంది, మేజర్ ప్రాబ్లం ఎవరు అటెండ్ అయినారు, దానికి సంబంధించి మేము ఫాలోఅప్ చేస్తూనే ఉంటాము. ఇంకా వాటర్ గురించి మాకు రిపోర్ట్ వస్తుంది, ఈరోజు ఇంటి పైన ఎన్ని MLD వచ్చింది అని.
అవును. ఓకే.
ఒకవేళ తక్కువ MLD వచ్చినప్పుడు ఆల్టర్నేట్ ఏమైనా కొన్ని కొన్ని ఏరియాస్లో ట్యాంక్స్ కానీ పంపించినామా లేదా, ట్యాంక్స్ పెట్టి పెట్టి కొంచెం వాటర్ సరఫరా చేస్తున్నాం.
ఓకే. అండ్ ఇంకోటండి, ఒక అరుదైనటువంటి రికార్డు మీకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని తెలిసింది. ఎందుకంటే ఆయన పార్టీకి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు, మరి ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆయన సీఎం.
ఏమో
మీరు కూడా హిందూపూర్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు, మళ్ళీ ఇప్పుడు అదే పార్టీ పట్టణ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇప్పుడు ఫస్ట్ పర్సన్ చైర్పర్సన్.
ఓ బాగా చాలా మంచి కరెక్ట్ కరెక్ట్ ఎస్ ఎస్ కరెక్ట్ కదా.
సేమ్ సేమ్ ఉంది. ఇది నాకు తెలిసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి అరుదైనటువంటి ఘనత, ఇలాంటి రికార్డు మరి ఇంకొకరికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీకుంది అని మాకు తెలిసింది. కరెక్ట్?
అయ్యో, అదంతా బాలయ్య బాబు గారి దయ అండి. ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదట నాకు పార్టీ ప్రెసిడెంట్ చేశారు. కష్టకాలంలో కీలకమైన సమయంలో ఉండాలా అనేసి పార్టీ ప్రెసిడెంట్ చేశారు. వెంటనే మున్సిపల్ ఎలక్షన్స్ రావడము, నాకు కౌన్సిల్ టికెట్ కేటాయించారు, గెలవడము.
అవును
మా ఉన్న తక్కువ దాంట్లో మన ఇంకా ఉన్న దాంట్లో ప్రతిపక్ష హోదా ఉంది మనకి.
అవును.
ఆ ప్రతిపక్ష నాయకుడిగా రమేష్ అయితే వాగ్దాటి ఉంది నడపగలుగుతాడని ఆయనే ప్రతిపక్ష నాయకుడిగా ప్రపోజ్ చేసి చాలామంది చెప్పినారు, ఎందుకు రెండు పదవులు ఉన్నాయంటే రమేష్ని డిస్టర్బ్ చేయొద్దండి, అతను చేస్తాడు అనే నమ్మకం భరోసా నా మీద.
ఓకే.
అలా అదే జరిగిపోయింది. అలా జరగడం కరెక్టే, కానీ మేము 6 మందితో చైర్మన్ అవుతామని అనుకోలే. బాలయ్య గారు చైర్మన్ చేశారు. అదే అట్ the same time నేను మళ్ళీ అలాగే ప్రజెంట్ పార్టీ ప్రెసిడెంట్గానే ఉన్నాను.
అవును, ఇంకా
అది మే వరకు ఉంటాను. మళ్ళీ కూడా అన్నాను వేరే రీప్లేస్ చేద్దాము, మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు కూడా అవకాశం ఇస్తే వాళ్ళు పని చేస్తారంటే లేదు మేకు అవుతుంది టైము, అంతవరకు మీరు ఉండండి అన్నారు. మా ఎమ్మెల్యే మా సురేంద్ర గారు, శ్రీనివాసరావు గారు చెప్పారు.
ఓకే ఓకే.
కొనసాగుతుంది. కానీ ఇది చెప్పాలంటే యాదృచ్ఛికమే.
అదే అదే.
ఇది ఒక జీవితంలో ఎప్పటికీ మరపురానిటువంటి అరుదైనటువంటి నా జీవితంలో నిలిచిపోతుంది.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది మళ్ళీ అలాంటి అరుదే?
చాలా అంటే మేము ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాను మీరు చెప్పిన తర్వాత. నిజమే, ప్రతిపక్ష నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా, చైర్పర్సన్గా వినూతమైన బాధ్యతలు, ఇంతటి గొప్ప అవకాశం నిజంగా బాలయ్య బాబు గారు కల్పించారు. ఆయన లేకుంటే ఈ అవకాశం ఉండేది మనకు కాదు. చాలామంది ఎమ్మెల్యే కింద పనిచేశాను నేను కూడా, అంతటి అవకాశం ఎవరు మనకి ఇవ్వలే, బాలయ్య బాబు గారు ఇచ్చారు. నిజంగా ఆయన కృతజ్ఞత మనకి ఎప్పుడైనా ఆయన అభిమానులమే, ఆయన కోసం మనం పనిచేసే వాళ్ళే. మేము ఆయన నాయకుడు, మేము ఆయన ఎందుకంటే మేము ఎప్పటికీ ఉంటాం. ఆయన ఏదైనా ఆదేశిస్తే అది చేయడానికి మేమంతా ఆయనకు సైనికులమే.
ఓకే అండి, thank you sir. ఎందుకంటే చూస్తూనే ఉన్నా, చాలామంది వస్తున్నారు మీకు కలవడానికి. Thank you. ఇంత తక్కువ టైంలో కూడా మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thank you.
Thank you thank you thank you.
Thank you.
నమస్తే. నమస్తే.